చేస్తున్నాము. ప్రతి పాసురంలో కూడా సిద్ధాంతపరమైనటువంటి ఒక విశేషార్థాన్ని, వేదాంతపరమైనటువంటి అర్థాలని, సామాజిక పరమైనటువంటి కొన్ని ఉపదేశాత్మక సందేశాలని కూడా అందిస్తూ ఈ tiruppavai దివ్య ప్రబంధం సాగుతుంది. ఇవాల్టి పాసురం ఒకసారి అనుసంధానం చేసుకుందాం. ఏత్తకలంగళ్ ఎదిరి పొంగి మీదళిప్ప మాతాదే పాల్ సొరియం వள்ளல் பெரும் பசுக்கள் ஆத்த படைத்தான் மகனே அறிவுராய் ஊத்தமுடையாய் பெரியாய் உலகெனில் தோத்தமாய் நின்ன சுடரே துயிலழாய் மாத்தாருனக்கு வலிதுலையந்துன் வாசற்கண் ஆத்தாது வந்து உன் அடிபணியுமா போலே போத்தியாம் வந்தோம் புகழ்ந்து ஏலோரெம்பாவாய். ஏத்த கலங்கள் ఎదిరి పొంగి మీదళిప్ప. ఇవాళ పాసురంలో విశేషం ఏమిటి అంటే, ఇంతవరకు నందగోపాలుణ్ణి, యశోదమ్మని, కృష్ణుణ్ణి, బలరాముణ్ణి, తర్వాత కృష్ణ నీళాదేవులని ఇద్దరిని ఇలా లేపడం అనే ఒక సంప్రదాయ పద్ధతి సాగిన తరువాత, అంటే దాని ద్వారా మనం ఆచార్యుణ్ణి, మంత్రాన్ని, మంత్రార్థాన్ని, భాగవత వైశిష్ట్యాన్ని ఇవన్నీ తెలుసుకున్న తరువాత ఇవాళ అమ్మ అయ్యో నేను వస్తున్నాను ఉండండర్రా అని, ఎలా అయినా తల్లి హృదయం వేరు కదా, పిల్లలు బాధపడితే చూడలేదు, అందువల్ల ఆవిడ బయలుదేరి వీళ్ళ గోష్ఠిలో కలిసిపోయింది. వీరందరూ కలిసి స్వామిని ప్రార్థించడం అనేది ఇవాళ పాసురంలో విశేషము అన్నమాట. ఏమని పిలుస్తున్నారో చూడండి కృష్ణ పరమాత్మని. ఏత్త కలంగళ్ ఎదిరి పొంగి మీదళిప్ప మాతాదే పాల్ సురియం వள்ளల్ పెరుం పసుక్కళ్ ఆత్తపడయత్తాన్ మగనే. అంతవరకు సంబోధన మొత్తం అంతా కలిపి. ఇందులో ఇవాల్టి పాసురంలో మొత్తం తిరుప్పావైకే మకుటాయమానంగా శిష్యాచార్య సంబంధ వైశిష్ట్యాన్ని ఈ పాసురం మనకి తెలియచేస్తుంది అని చెప్పి పెద్దలందరూ వ్యాఖ్యానించారు అన్నమాట. పైకి అర్థం ఎలా ఉంటుంది అంటే, చక్కగా గోవులు, బలిష్టమైనటువంటి గోవులు, వాటి కింద పాలు పితుకుదాము అని చెప్పి పాత్రలను తీసుకుని వచ్చి ఏత కలంగళ్ మంచి పాత్రలని అక్కడ పెట్టారు. ఆ పెట్టి ఇలా ఒక్కసారి పాలు లాగేటప్పటికి ఎదురు పొంగి ఆ పాలు లోపల పడ్డమా, లోపల పాలు పైకి నురుగులు నురుగులుగా వచ్చేస్తున్నాయా అనేటువంటిది ఒక సహజమైనటువంటి దృశ్యం అన్నమాట.
మీదళిప్ప అలా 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 పొంగి పైకి వచ్చేస్తున్నాయట పాలన్నీను. మాత్తాదే పాల్ సొరియం వళ్ళల్ పెరుంబసుక్కళ్, అయినా సరే అవి అలాగా పాలని వర్షింపచేస్తూనే ఉన్నాయి ఆ పశువులన్నీ కూడా. పాలు సొరియం, ఒక ప్రవాహం, ఒక కొండ ప్రవాహం, ఒక వాగు వచ్చినట్లుగా ఆ క్షీరాలన్నీ కూడా చక్కగా వచ్చేస్తూ ఉన్నాయి. వళ్ళల్ పెరుం పసుక్కళ్, అలాంటి ఉదారమైనటువంటి పశువులు చాలా కలిగినటువంటి ఆత్త పడయత్తాన్ కలిగినటువంటి ఒక నందగోపుని యొక్క, అంటే ఒక గోపబాలుని యొక్క మగనే. ఇక్కడ నందగోపుడు తండ్రి కాబట్టి ఆ తండ్రి యొక్క వైశిష్ట్యాన్ని అంతటినీ కూడా అంత సంపద కలిగిన నందగోపుని యొక్క కుమార అనేటువంటి పిలుపు. అంతవరకు నందగోపుడు వైశిష్ట్యం ఏమిటి? నందగోపుడు వైశిష్ట్యం ఎన్ని పాలు ఎన్ని వస్తాయో తెలియదు, ఎన్ని తీయాలో తెలియదు, ఎన్ని ఆవులో తెలియదు, ఆవులు ఒక్కొక్కటి కాదు, ఎన్ని గణాలో తెలియదు అనమాట. కణంగళ్ళది అవి ఒకటి రెండు కాదు, గుంపులు గుంపులుగా ఉన్నటువంటి పశువులు. ఆ పశువులకు తీసిన కొద్దీ తీసే భుజబలం ఉండాలే తప్ప వారి దగ్గరికి వచ్చేటప్పటికే అవి అలాగా క్షీరధారల్ని కురిపించేస్తుంటే ఆ వేగానికి పాత్రలో నుండి పైకి పొంగి పొంగి వస్తున్నాయా పాలు అనేలాంటి క్షీర సమృద్ధి కలిగినటువంటి నందగోపుని యొక్క కుమారుడా అంటే అంత సంపద కలిగిన శ్రీకృష్ణ అని పిలుస్తారు. ఇది మనకి ప్రకృతి రామణీయకత్వాన్ని, పశు సంపదని తెలియచేసేటువంటి వర్ణనలో భాగంగా కనిపిస్తుంది.